అసలు ఏం పని చేయట్లేదు ఈ చలికైతే. ఇక్కడ టెంపరేచర్ అయితే ప్రజెంట్ లెవెన్ అయితే ఉంది. ఓ ఓ ఓ ఏ నోట్రా బాబు. జామిగూడ విలేజ్ మొత్తం అన్నీ అంత ఎక్కలేదు. ఈ రోడ్లో బ్యూటీ ఏంటంటే పాడేరు వరకు పర్లేదు, ఈ కొండల్లో దొరికి ప్రతి ఐటమ్ ఇక్కడ ఉంటాయి. Bamboo bamboo biryani, bamboo chicken. చలి అయితే చంపుతుంది. జర్కిన్ వేసినా సరే. స్కూల్ మాట ఇది. వచ్చేసాయి వచ్చేసాయి వచ్చేసాయి. మొత్తం ఎల్లో ఫ్లవర్స్ తోట. ఏముంది view. Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ అయితే పాడేరులో ఉన్నాము. మన Andhra pallevelugu bus సిరీస్లో ఫార్టీ ఫోర్త్ వీడియో. ఇందాకైతే ఫార్టీ త్రీ చెప్ ఇందాక vlog last vlog forty four చెప్పాను, అది ఫార్టీ ఫోర్ కాదు, అది ఫార్టీ త్రీ. ఇప్పుడు మనం పాడేరు నుంచి Araku valley వరకు అయితే జర్నీ చేస్తున్నాము. లాస్ట్ వ్లాగ్ చూడకపోతే ఒకసారి చూడండి. మన అనకాపల్లి నుంచి పాడేరు వరకు అయితే వచ్చాము. నెక్స్ట్ లెవెల్ ఉంది వ్యూ అయితే. చలి అయితే చంపేసింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎలా ఉంటుందో మా చలి అయితే. బ్యాక్ సైడ్ ఉంది బస్సు, ఆ బస్సులోనే వచ్చాను. మళ్ళీ ఆ బస్సులోనే ఇప్పుడు జర్నీ చేసుకుంటా మళ్ళీ ముందుకైతే వెళ్తాను. ఇంకా జనం అయితే ఎక్కుతున్నారు. ఆల్రెడీ సీట్లో బ్యాగ్ ఉంది కాబట్టి మన సీట్ అయితే ఎవడు కబ్జా చేయరు. ఇది వ్యూ బస్ స్టాండ్ నుంచి మన వ్యూ ఇది. ఒకప్పుడు పాడేరు బస్ స్టాండ్ నుంచి వ్యూ చూపెడితే మొత్తం కొండలన్నీ కనిపించి, ఇప్పుడు ఉన్న పొజిషన్లో ఈ ఫాగ్కి మొత్తం ఏమీ కనిపించట్లేదు. మొత్తం అంతా మూసిగిపోయే ఉంది అన్నమాట. మనకి వంజంగి కూడా అటు సైడ్ ఉంటుందిలో ఉంది. టైం అయితే నైన్ ఫార్టీ అయితే అయ్యింది. నైన్ ఫార్టీకి పాడేరు బస్ స్టాండ్ నుంచి మన బస్ అయితే కదిలింది. మనకి పాడేరులో బస్ అయితే ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది. బస్సులో సిచ్యువేషన్ ఇది. ఐటీడీఏ పాడేరు, ఐటీడీఏ పాడేరు, గిరిజనాభివృద్ధి సంస్థ పాడేరు. ఇక్కడ మ్యాక్సిమం జీప్స్ జీప్స్ ఎక్కువ వాడుతూ ఉంటారు. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ పాడేరు సగం కన్స్ట్రక్షన్ అయింది, సగం కన్స్ట్రక్షన్లో ఉన్నట్టుంది. అమ్మమ్మమ్మమ్మ చలో చీడిమెట్ట, ఇదంతా చీడిమెట్టే. ఆడ ముందు చూశారు కదా వ్యూ ఆఫ్ ఫాగ్. సన్యాసమ్మ పాలెం రోడ్డుకి ఆపోజిట్ సైడ్లో ఉంది. ఇటు సైడ్ వరి పంట కోత కూడా వచ్చేసింది. కటింగ్ అయిపోయింది మొత్తం అంతా. కొంతదైతే ఇంకా కటింగ్ దగ్గరలో ఉంది. గ్రీన్ అంతా పోయింది, ఎల్లో కలర్లో ఉంది మొత్తం అంతా. అసలు వ్యూ చూడండి, మొత్తం ఫాగ్తో నిండిపోయి ఉంది. అప్పుడు వచ్చేస్తుంది గూడ. కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటాయి ఇక్కడ విలేజెస్ పేర్లన్నీ. వీళ్ళ ఇల్లు ఎలా డిఫరెంట్గా ఉంటాయో, డిఫరెంట్ అనే కాదు, అన్ని పాకిళ్ళు, పెంకుటిల్లులు, రేకిల్లులు ఉంటాయి. ఇటు ఒక రూట్ ఉంది లోపలికి. ఈ విలేజ్ కూడా ఇక్కడ చూసారు మొత్తం అందరూ బర్మన్ గుడ అంట. గుడ తర్వాత విలేజ్. వాళ్ళ ఇల్లు అవి, పెంకుటిల్లులు, మట్టిల్లులు.
ఇది వ్యూ. క్లియర్గా ఉందంటే క్లియర్గా లేదు, క్లియర్గా లేదంటే క్లియర్గా ఉంది. ఇది వ్యూ. ఇటు సైడు మ్యాక్సిమం ఏ టైంలో జర్నీ చేయాలంటే ఇదంతా గ్రీన్గా ఉన్న గ్రీన్ గ్రీన్గా ఉన్న టైంలో జర్నీ చేస్తే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఆల్రెడీ మొత్తం అన్నీ కోతకు వచ్చేసాయి కదా, ఇంకా గ్రీన్ ఎక్కడ కనబడుతుంది. ఇంకొక వన్ మంత్ ముందు, ఇది నవంబర్ కదా, అక్టోబర్లో జర్నీ అయితే బాగుంటుంది. మనకి పక్కన కనపడుతున్న విలేజ్ అంతా హుకుంపేట. ఈ విలేజ్ హుకుంపేట, హుకుంపేట ఊరంతా. జీపులు చూసారా ఎన్ని ఉన్నాయో? జీపులు ఆటోలు ఎక్కడ మానేశారు జనాలు అయితే, అంతా బస్సే. హుకుంపేట బస్ స్టాండ్, అది బస్ స్టాండ్ లాగే ఉందా హుకుంపేట అది. ఇదేమో ఫాగు, అదేమో వరి పొలాలు. ఈ రోడ్లో జర్నీ చేయాలంటే చెవులకేమో గట్టి కట్టాలి, ముక్కుకి గట్టి కట్టాలి. ముక్కుకి అంటే ఈ చల్లగాలి పోకుండా ముక్కుకి పెట్టాలి, గట్టి కడితే పైకి పోతాం. ఒంటికి మాత్రం ఇంకా గట్టిగా ఉండాలి, లేదంటే ఇంకా అస్సామే. పాడేరు వరకు వచ్చిందే అనుకున్నాను, ఈ అరకు వెళ్ళేది ఇంకా దారుణంగా ఉంది. డంబ్రీ కూడా చప్రాయి పుట్ట, డంబ్రీ కూడా వస్తుంది ఇప్పుడు. చాట్రాయి పుట్ట, అన్ని పుట్టలే. ఏవో వాటర్ ఏముంది వ్యూ. మన ఆంధ్రాలో పుట్టి మీరు ఎక్కడుండండి ఆంధ్రాలో కన్ఫర్మ్గా ఒక్కసారన్నా మీ లైఫ్లో జర్నీ చేయాల్సిన ప్లేస్ ఈ పాడేరు Araku valley. ఏమో నేను Araku valley నుంచి విశాఖపట్నం వరకు ఇంకా జర్నీ చేయలేదు. మేబీ ఇంతకన్నా బ్యూటీ ఎక్కడ ఉండదేమో. వాటర్ క్రాసింగ్స్, ఆ బ్యూటిఫుల్ పొలాలు, వ్యూస్ అన్నీ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటాయి. Just one and half hour journey స్వర్గాన్ని అయితే చూపిస్తుంది. మీలాగే ఇంకొంతమందికి మన Andhra pallevelugu bus series గురించి తెలియాలంటే ఒక లైక్, ఒక కామెంట్, ఒక షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. కనపడుతున్నాయి కదా కొన్ని వందల ఎకరాలు, అన్నీ ఇవి స్టెప్ బై స్టెప్ ఉంటాయి అన్నమాట ఇక్కడ పొలాలన్నీ. దీన్ని పోడు వ్యవసాయం అని అంటారు. ఇక్కడైతే కన్స్ట్రక్షన్స్ అయితే గట్టిగా జరుగుతున్నాయి, ఎందుకంటే డెవలప్ అవుతుంది కదా బాగా. హోటల్స్ అని, రెస్టారెంట్స్ అని బాగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఈ రోడ్లలో.
ఇక్కడ ఈ పొలాలు అవి ఉన్నాయి, మొత్తం ఎల్లో ఫ్లవర్స్ తోట చాలా బాగుంది. మొత్తం ఈ సెక్షన్లో బస్ ఈ ఒక్క ప్లేస్లోనే ఎక్కడానికి అయితే ఇబ్బంది పడుతుంది. ఇదే విలేజ్, జామిగూడ విలేజ్. మొత్తం అన్ని పెంకుటిల్లులు, పాకిళ్ళు, డాబా ఇల్లులు ఒక నాలుగు ఉన్నాయి అంతే. విలేజ్ మొత్తానికి ఒక యాభై ఇల్లులు ఉంటాయి. యాభై ఇల్లులో నాలుగు డాబా ఇల్లులు. ఈ కొండ వ్యూ చూడాలంటే వర్షం పడినప్పుడే మీకు నల్లగా కనపడుతుంది ప్రతి చాట్లని వర్షం పడినప్పుడు వాటర్ కారుతూనే ఉంటుంది. మొత్తం కొండ చూసారా, మొత్తం ఏదో డిజైన్ గీసినట్టయితే ఉంది. టింగ్ టీ టింగా వలస అంటే టీ టింగా వలస పెద్దదే. ఇలాంటి ప్లేసుల్లో ఒక పంచర్ షాప్ వాడు పెట్టుకున్నాం అంటే, బైక్ రిపేర్ షాప్ అన్నా, పంచర్ షాప్ కాదు కదా కానీ బైక్ రిపేర్ షాప్ పెట్టుకుంటే మంచిగా బిజినెస్ అయితే అయిపోతుంది. కీచుమండ కీచుమండ అనే విలేజ్ అయితే వచ్చింది. ఇక్కడ అన్ని బైక్ రిపేరింగ్ షాప్లే. ఈ రోడ్డు మీద జర్నీ చేసే వెహికల్స్ కూడా చాలా తక్కువ. మనకు ఆపోజిట్లో వచ్చేవి లేవు, మనం క్రాస్ చేసుకుని వెళ్ళేవి లేవు, చాలా తక్కువ ఉన్నాయి. ఇంకా టూరిస్టులు ఎవరు మొదలు పెట్టలేదమ్మా యుద్ధం. మ్యాక్సిమం వీకెండ్లో ఎక్కువ ఉంటారు, సాటర్డే సండే టైంలో. అండ్ ఈ రోడ్లో ఎక్కువ జర్నీ చెయ్యరు మ్యాక్సిమం. ఈ రోడ్లో వచ్చే వాళ్ళు ఎవరైనా అంటే పాడేరు నుంచి వంజంగి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రోడ్లో జర్నీ చేయొచ్చు. మ్యాక్సిమం చాపరాయి వరకు వస్తారు, చాపరాయి నుంచి బ్యాక్ అయితే వెళ్ళిపోతారు. ఇటు సైడ్ అయితే ఎవరు రారు. బళ్ళు కూడా అంటే విలేజ్ రోడ్డుకి అయితే చాలా కిందలో ఉంది, డౌన్లో ఉందన్నమాట విలేజ్. ఇటు సైడ్ కూడా కొండల్ని నరికేయడం మానేయలేదు, కోసి పట్టిపోయినట్టున్నారు కొండ ఎక్కడికో. దంబ్రిగూడలో పర్వాలేదు, బాగానే ఉన్నాయి ఇల్లులన్నీ. అల్లూరి సీతారామరాజు జిల్లా దంబ్రిగూడ.
అరగంట అరగంటలో టిఫిన్ తిన్నాను.
అరకు స్ట్రైట్గా వెళ్ళిపోవాలంట. ఇటు సైడ్ వెళ్తే గుంట సీమ, చాపరాయి జలపాతం, చాపరాయి వాటర్ ఫాల్స్ రోడ్డుకు ఆపోజిట్ సైడ్లో ఉంటుంది. మనకి చాపరాయి వచ్చిందంటే ఇక రోడ్డు పక్కన చాలా ఐటమ్స్ ఉండాలి. చాపరాయి బస్ స్టాప్ వచ్చేసాయి వచ్చేసాయి వచ్చేసాయి.
అలా నిజంగా ఏడున్నర తినేవాడిని, ఎనిమిది గంటలు తినేవాడిని.
బ్యాంబూ చికెన్స్, చికెన్ కబాబ్స్, ఇంకా చాలా స్టాల్స్ ఓపెన్లో లేవు, స్టార్ట్ చేస్తున్నారు ఇక్కడ అందరూ.
నేను తినలేదు కానీ
చాపరాయి వాటర్ ఫాల్స్ దగ్గర క్రౌడ్ కూడా తక్కువే ఉన్నారు, పెద్ద ఎక్కువ మంది ఏం లేరు. ఇక్కడ ఒక డైవర్షన్,
కానీ నీకు ఉదయం ఉదయం ఆరు గంటలకి నీకు ఫోన్ చేసి అవుతుందా?
ఇంకా రోడ్ కన్స్ట్రక్షన్లో ఉన్నట్టుంది. డైవర్షన్ తీసుకుని లోపలికి అయితే వెళ్తున్నాం. ఓ ఓ ఓ ఏం రోడ్ రా బాబు. మనకి హైవేలో బెటర్గా ఉంటాయి. ఈ ఇంటీరియర్లోకి వచ్చిన రోడ్లు ఎవ్వరూ పట్టించుకోరు. మన విలేజెస్లోకి వెళ్ళే రోడ్లన్నా ఏ రోడ్లన్నా ఎవ్వరూ పట్టించుకోరు. రోడ్డు ఎన్ని గోతులు ఉన్నా గుంటలు ఉన్నా అట్లీస్ట్ ఆ ప్యాచ్ వర్క్ కూడా చేయరు.
ఇప్పతాడే ఎవడు ఇప్పేస్తాడు? అదొక
ఈ రూట్లో మనకి ఎక్కువగా తేనె పరిశ్రమలను కూడా చూడొచ్చు. మొత్తం అన్ని తేనె ఫార్మింగ్ మాట. ముందు ముందు ఇంకా చాలా ఉంటాయి ఇట్లాంటివి.
ఈ మంచి బండి ఒక గంట అనుకున్నాను.
విజయనగరం ఇక్కడ నుంచి నైంటీ త్రీ కిలోమీటర్స్ అంట. అంటే విజయనగరం నుంచి అరకు వ్యాలీకి బస్సెస్ కూడా ఉంటాయన్నమాట. నాకు తెలిసి pallevelugu బస్సెస్ అయితే కాదు, కానీ ఎక్స్ప్రెస్, అల్ట్రా డీలక్స్ ఇలాంటి బస్సెస్ అయితే ఉంటాయి. ఒక వాటర్ క్రాసింగ్ కనబడుతుందా ఈ గట్టడ్డు?
అవునా, ఫోన్ అడిగి
మన ప్రభాస్ the darling cinema ఉంది కదా, ఆ డార్లింగ్ సినిమాలో మన ప్రభాస్ నందిని ఇక్కడే ఫస్ట్ టైం చూస్తాడనమాట.
చేశారు కదా కొద్దిగా మళ్ళీ వెనకనేసి
అరకు గేట్, రైల్వే గేట్. ఈ జర్నీలో ఒకటే రైల్వే గేట్. ఈ గేట్ దగ్గర నందిని ఫాస్ట్గా కార్ వేసుకుని వచ్చేస్తే మన ప్రభాస్ వెళ్ళి అడ్డగా నించొని ఇది ఇది వ్యూ. ముందు చూడండి, జైపూర్ అరకు స్ట్రైట్, జైపూర్ టు. ఈ రోడ్లో బ్యూటీ ఏంటంటే దూరంగా కనపడుతుందా ఇది స్కూల్ మాట. ఇది స్కూల్లో పిల్లల బట్టలు అన్నీ ఆరేసారు ఇక్కడ. స్కూలు బ్యాక్గ్రౌండ్లో వ్యూ నెక్స్ట్ లెవెల్ కదా.
వాడు ఎనిమిది వేలు ఇచ్చాడు.
వచ్చేసాం. ఆ స్కూల్ మనకు కనిపించిందంటే అరకు వచ్చేసినట్టే.
అవును అలాగే, కానీ
అరకు అరకు అనే బోర్డు రాగానే వచ్చిన ముందు ముందు ఇల్లులు ఇవే. ఇది చాలా వ్యాన్స్ అయితే ఉన్నాయి. ఈరోజు అరకులో మార్కెట్ అయితే జరుగుతుంది. మార్కెట్కి వచ్చినవి ఇలా ఉంది ఇవన్నీ. ఇక్కడ జనాలు బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ లోకల్స్ ఎట్లా ఉంటారో మీకు తెలుస్తుంది. ఈ ఇంటీరియర్లో ఉన్న ట్రైబల్స్ వచ్చి ఇక్కడ వ్యాపారం అయితే చేస్తూ ఉంటారు. ఈ కొండల్లో దొరికి ప్రతి ఐటమ్ ఇక్కడ ఉంటాయి. మార్కెట్కి ఇంకా జనం రాలేనట్టుంది, ఖాళీగా ఉంది. లాస్ట్ టైం నేను ఒకసారి వచ్చినప్పుడు అయితే ఫుల్ క్రౌడ్. బస్ ఇక్కడ నుంచి కదలడానికి చాలా టైం పట్టింది. అప్పుడైతే అప్పుడైతే ఈజీగానే వచ్చేసాం బయటికి. ఇటు సైడ్ వెళ్ళిపోతే కొర్రాయి అంట. మనం స్ట్రైట్కి వెళ్ళిపోతే విశాఖపట్నం వెళ్ళిపోతాం అంట. మనం ఇప్పుడు ఒక డైవర్షన్ అయితే తీసుకుంటాం, ఎందుకంటే ముందు రోడ్డు బ్లాక్ చేసింది. ఇప్పుడు అరకు రైల్వే స్టేషన్ అయితే దాటేసాము. రోడ్డు అటు సైడ్ ఉంటుంది, ఇటు సైడ్ ఉంటే చూపించను. దాంట్లో టెంట్లు క్యాంపింగ్కి చాలా అయితే ఉన్నాయి. అరకులో చాలా హోటల్స్ అయితే ఉన్నాయి. మన బస్ స్టాండ్ పైన కూడా రూమ్స్ ఉన్నట్టున్నాయి. ఆడికి వెళ్ళిన తర్వాత కనుక్కొని అయితే చెప్తాను. ఫుడ్కి అయితే కరువు లేదు. ఎక్కడ చేసినా సరే ఫుడ్ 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 ఎక్కడ చేసినా సరే హోటల్స్ రూమ్స్ ఫుల్గా ఉంటాయి. ఎందుకంటే ఇది టూరిస్ట్ ప్లేస్ కదా. ఇవన్నీ bamboo bamboo biryani, bamboo chicken, chicken kebab అన్నీ. కానీ ఏంది అసలు ఏ షాప్లోనే జనాలు అయితే ఫుల్గా లేరు. ఇంకా సీజన్ స్టార్ట్ అవ్వలేదా? మేబీ డిసెంబర్లో ఎక్కువ ఓపెన్లో ఉంటాయి ఇవన్నీ.
ఫైనల్గా అరకు అయితే వచ్చేసాము. అనకాపల్లి స్టార్ట్ అయ్యాము, అరకు అయితే వచ్చేసాము. టైం అయితే లెవెన్ లెవెన్ అయ్యింది. లెవెన్ ట్వంటీకి రావాలి, లెవెన్కి అయితే వచ్చాము. బ్యాక్ సైడ్ ఉంది అరకు బస్ స్టాండ్. జర్నీ అయితే చాలా చాలా బాగుంది. అంటే పాడేరు వరకు పర్లేదు, పాడేరు నుంచి అరకు వరకు అంటే నేను లాస్ట్ మంత్లో చూసిన వ్యూస్కి ఎప్పుడు చూసిన వ్యూస్కి చాలా తేడా అయితే ఉంది. అంత ఎక్కలేదు, చలి అయితే చంపుతుంది. జర్కిన్ వేసినా సరే ఇప్పుడు చలి చంపుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వ్లాగు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.